అందరికీ శుభోదయం. ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. అపోస్తలుడైనటువంటి పౌలు తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి. కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలగజేయుచున్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, సహజంగా మనం ప్రతిసారి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని వాక్యాన్ని వింటూ ఉంటాం. అది ఆదివారం ఆరాధన కావచ్చు, యవనస్తుల కూడిక కావచ్చు, స్త్రీల కూడిక కావచ్చు, ఉపవాస ప్రార్థన కూడిక కావచ్చు, గృహ కూడిక కావచ్చు. ఏ కూడిక అయినప్పటికీ మన స్థానిక సంఘ కాపరి లేక దైవజనురాలు దేవుని వాక్యమును మనతో పంచుకునేటప్పుడు సహజంగా మనకు అంతకుముందే పరిచయం ఉన్నటువంటి లేఖన భాగాన్ని ఎత్తి చూపించాలనుకోండి, మనం ఏమనుకుంటామంటే, ఓహో ఇది నాకు ఇంతకుముందు తెలిసిన వాక్యమే కాబట్టి దీని మీద నేను అంత శ్రద్ధ వహించాల్సిన అవసరం లేదు అని దాన్ని తీసి పారేస్తాం లేదా పక్కన పడేస్తాం. కానీ ఇక్కడ మనం గమనిస్తే చూడండి, అపొస్తలుడైన పౌలు గారు తెసలోనిక సంఘానికి వ్రాస్తూ ఒక రకంగా వారిని అభినందిస్తూ చెప్పిన మాట అనుకోవచ్చు మనం. అక్కడ ఏమంటున్నాడంటే, దేవుని గురించిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యం అని మీరు ఎంచలేదు అంటున్నాడు. నిజమే, సహజంగా మనకున్న ధోరణి ఏంటంటే, మా పాస్టర్ గారే, మా పాస్టర్ అమ్మగారే, మాకు తెలిసిన వాళ్ళే కదా, నేను అంత శ్రద్ధగా వినడం అవసరమా? కానీ గుర్తుపెట్టుకోవాలి, వాక్యమును అందించేది నరమాత్రులుగా ఉన్నటువంటి మన పాస్టర్ గారే, మన పాస్టర్ అమ్మగారే కావచ్చు. కానీ దేవుని ఆత్మ చేత వారు నింపబడి వారు దేవుని మాటలు దేవుని మాటగా మనకు అందిస్తున్నారనే విషయాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు మనం. వారి సొంత మాటలు కాదు కదండి, కేవలం దేవుని సేవకులు బూరగా వాడబడుతున్నారు అంతే. అర్థమైంది కదా? మనము సౌండ్ సిస్టమ్ పెట్టుకున్నప్పుడు లేదా పిఏ సిస్టమ్ పెట్టుకున్నప్పుడు పైన బూర కడతాం మనం. బూర ప్రత్యేకత ఏం లేదు, కింద ఉండి మాట్లాడే వ్యక్తి స్వరమే బూర బయటికి అందిస్తుంది. అలాగే దేవుని సేవకులు కూడా అంతే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు దేవుని వాక్యం విన్నా దేవుడే నాతో మాట్లాడుతున్నాడనే భావనతో విన్నప్పుడు ఆ వాక్యం మనలో క్రియ జరిగిస్తుందని గమనించుదాం. ఆ గ్రహింపును పరిశుద్ధాత్మ దేవుడు.